హాయ్ అండి అందరికీ. చూడండి ఎంత కలర్ఫుల్ రంగులో. అలాగే మనం సంక్రాంతికి చక్కగా ముగ్గుల్ని ఎంతో అందంగా తీర్చిదిద్దుకోవడానికి మనకు రంగులు కావాలి కదండి. వాటిల్ని ఒక్క ఇరవై రూపాయల ఖర్చుతోటి ఎంతో ఎక్కువగా రంగులు తయారు చేసుకోవడం ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఆ ఇరవై రూపాయల ఖర్చు అని ఎందుకు అవుతుందంటే, ఫుడ్ కలర్స్ ఒక మూడు తెప్పించానండి. అవి ఒక్కొక్కటి ఐదు రూపాయలు. చిన్న చిన్న డబ్బాలు వచ్చి ఒక్కొక్కటి ఐదు రూపాయలు. అలాగే ఉజాలా కూడా ఐదు రూపాయల బాటిల్ తెచ్చుకుంటే సరిపోతుంది. కానీ అక్కడ మా బాబు వెళ్ళిన షాప్లో కొంచెం పెద్దవి ఉన్నాయని చెప్పి పెద్ద ఉజాలా బాటిల్ ఇచ్చేసారు. అది కూడా నేను ఎంత కొద్ది కొద్దిగా వాడానో ఇంకా మిగిలిన రంగులన్నీ కూడా అలా మిగిలిపోయినాయి. అదేవిధంగా పళ్ళెంలో ఇలాగ మనం మొదట వైట్ రంగు వేసుకుని తర్వాత జల్లెడ లాంటిది వస్తుందండి, దాంతో ముగ్గు ఎలా పెట్టాలో మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇలా ఓన్గా మనం ఇంట్లోనే కలర్స్ తయారు చేసుకుంటే ఎంత తక్కువ ఖర్చుతోటి గుమ్మంలో ఎక్కువ అందాలు తీసుకొచ్చుకోవచ్చు అనిపిస్తుందండి. ఇదిగోండి, మొదట మనం ముగ్గుని ఒక కప్పు పళ్ళెంలోకి తీసుకుని ఆ రంగులు ఎలా కలపాలో మీకు చూపిస్తాను చూడండి. ఆ రంగులు కూడా ఎలా తయారైనాయో, ఎంత చక్కటి ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయోనండి. అన్ని కలర్స్ ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి, కానీ ఎరుపు నా దగ్గర ఎప్పుడు ఉంటుందని చెప్పి ఆ ఎరుపు రంగు కలుపుకోలేదు. ఇదిగోండి, ఈ విధంగా మొదట నేను ఆరెంజ్ ఒకటి, అలాగే గ్రీన్ కలరు, ఎల్లో కలరు, మూడు కలర్స్ తెప్పించాను. ఫుడ్ కలర్స్ అంటారండి వీటిల్ని. ఫుడ్ కలర్స్ అని అడిగితే ఇస్తారు కిరాణా షాపుల్లో. అలాగే ఉజాలా బాటిల్ ఒకటి ఫైవ్ రూపీస్ తెచ్చుకుంటే సరిపోతుంది. అందుకే నేను ఇరవై రూపాయలకి చక్కగా ఎన్ని కలర్స్ వచ్చినాయోనండి. మొదట నేను కొద్దిగా పౌడర్ వేసి, గ్రీన్ కలర్ పౌడరు, దానిలోకి ఒక్క స్పూన్ వాటర్ వేసి ఆ వాటర్ని ఇలా ముగ్గులో కలిపేసుకుంటే మనకి ఎంతో చక్కటి గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. మొదట మనకి కొంచెం కలర్ లైట్గా అనిపిస్తుంది, అది ఆరే కొలది థిక్ కలర్ లాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, మొదట నేను కలిపినప్పుడు లైట్గా అనిపించింది, తర్వాత చక్కగా థిక్గా థిక్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. అలాగే అన్ని కలర్స్ కూడా మనం మొదట కలుపుకున్నప్పుడు కొంచెం లైట్ రంగుల్లా ఉంటాయి, తర్వాత మనం ఆరబెట్టుకుంటే డార్క్ కలర్స్ అయిపోతాయండి. మీకు అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం ఐదు రూపాయల డబ్బాలో అసలు ఎంత కొద్దిగా వాడానండి, మిగిలిందంతా అలాగే ఉండిపోయింది. మనం ముగ్గు ఎక్కువ కలుపుకుంటే కొంచెం ఎక్కువ కలుపుకోవాలి, అలాగే ఒక రోజుకి సరిపడా కలుపుకుంటే ఈ విధంగా కొద్ది కొద్దిగా కలుపుకుంటే సరిపోతాయి. ఇదిగోండి, ఎంతో కొద్దిగా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసాను. ఒక్క స్పూన్ వాటర్ తోటి ఎంత చక్కటి రంగుతోటి ముగ్గు వచ్చేస్తుందో చూడండి. చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకుంటేనే ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటాయండి. అటువంటిది మనం ఇరవై రూపాయలకి ఇరవై కలర్స్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఉన్నది. ఇదిగోండి, మళ్ళీ ఒక కప్పు ముగ్గు వేసి మొత్తం ఆరు కలర్స్ తయారు చేశాను. గ్రీన్ ఒకటి, డార్క్ గ్రీను, లైట్ గ్రీను, అలాగే బ్రౌను, ఎల్లో, ఆరెంజ్, అలాగే సిక్స్ కలర్స్ తయారు చేశాను. ఇదిగోండి, ఈ విధంగా మనం రెడ్ కలర్ వేసుకుంటే కలర్ ఇవ్వడానికి రెడ్ కలర్ ఇచ్చారు, కానీ అది మనకి ఎల్లో కలర్లా వచ్చేసిందండి. చెప్పాను కదండి, మొదట కొంచెం లైట్ లైట్గా కనపడుతున్నాయి. అది మనం ఆరే కొంచెం అయినా సరే ఆరిపోగానే ఎంత డార్క్గా వచ్చేస్తుందో. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మనం చక్కగా డార్క్ కలర్ తోటి ఎల్లో కలర్ వచ్చేసిందండి. అసలు చూడడానికి ఎంత బాగున్నాయో. అవి ముగ్గులు పెడితే ఎలా ఉంటాయో మీకు నేను ముగ్గు వేసినప్పుడు వీడియో తీసి మీకు చూపిస్తాను. ఆరెంజ్ ఫుడ్ కలర్ కలుపుకుంటే మనకి చక్కటి ఎల్లో రంగు వచ్చేసిందండి.
మనం ముగ్గులో కలుపుకుంటే ఇలా ఉంటాయండి చక్కగా. రేషన్ బియ్యం అని దొరుకుతాయి కదండి, వాటితో కూడా మనం ఇలా కలర్స్ కలుపుకుని చేసుకుంటే పెట్టుకోవడం ఎంత ఈజీగా అయిపోతుందో. అలాగే మనం ఉప్పులో కూడా ఈ కలర్స్ కలుపుకోవచ్చు, బియ్యపు రవ్వలో కూడా మనం ఈ కలర్స్ కలుపుకోవచ్చు. అలాగే ఇసుకలో కూడా ఇలా ఈ విధంగానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, ఇల్లాలకి ఐడియా వచ్చి ఓపిక ఉంటే చక్కగా మనం ఇంట్లో ఎన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చో, ముగ్గులైనా సరే, వంటలైనా సరే, అలాగే పండుగకి పిండి వంటలైనా సరే అన్నట్టు ఉంటుందండి. ఇదిగోండి ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఈ రంగులన్నీ డార్క్ కలర్స్ కాకుండా ఇంగ్లీష్ కలర్స్ లాగా చక్కటి కలర్స్ తోటి తయారైనాయండి. ఈ విధంగా మనం ఓన్గా తయారు చేసుకుని చక్కగా ఆరెంజ్ కలర్ వేస్తే మనకి వైట్ ఆరెంజ్ కలవడం వలన లైట్ గ్రీన్ కలర్ వచ్చింది. సంక్రాంతికి చక్కగా మనం మూడు రోజులు ఇలాగా కలర్స్తో వేసుకోవాలనుకుంటే ఒక ఐదు రోజుల ముందు మనం ఈ విధంగా కొద్దిగా ఎక్కువ ఎక్కువ కలర్స్ తయారు చేసేసి పెట్టేసుకుంటే నిండుగా గుమ్మం అంతా ముగ్గులు వేసేసుకోవచ్చు. ఇదిగోండి చక్కటి ఎల్లో కలరు మనకి రెడీ అయిపోయింది. అలాగే మరొక కలరు కొద్దిగా ఆరెంజ్, అలాగే గ్రీన్ కలరు, కొంచెం వాటర్ కలిపాను. అలా కలుపుకుని ముగ్గు మరీ ఎక్కువ ఎక్కువ కలపకుండా ఒక్కొక్క కప్పు కలిపానండి. ఆ ముగ్గు కూడా పెద్ద బాటిల్ తోటి మా మేడ్ తీసుకొచ్చింది, యాభై రూపాయలు పెట్టి తీసుకొచ్చిందండి. అందుకనే నేను మనకి ఫుడ్ కలర్స్కి ఒక ఇరవై రూపాయలతోటి చక్కగా ఏ విధంగా మనం ఎన్ని కలర్స్ తయారు చేసుకోవచ్చో, ఇంకా రకరకాల ప్రయోగాలు చేసి ఇంకా ఏ విధంగా కలర్స్ కలర్స్ వస్తాయో చూసుకుని మనం తయారు చేసుకోవచ్చు. రెండు మూడు కలర్స్ కలుపుకుని మనకు వచ్చిన కలర్ని బట్టి మనకి రంగు తయారైపోతుంది. ఆరెంజ్ అలాగే రెడ్ వేసాను. ముగ్గు వైట్ కదండి, చక్కగా లైట్ గ్రీన్ కలర్ వచ్చేసింది. ఒక్కొక్క రంగు ఉన్నది ఎంత బాగుందోనండి. ఈ రంగులు కలపడం కానీ అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ ధనుర్మాసంలో చక్కగా మనం రంగులు పెట్టుకుంటాం కదండి, రంగులతోటి ముగ్గులు వేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువగా తయారు చేసేసుకుంటే రోజు విడిచి రోజు చక్కటి ముగ్గులు రంగులతో నింపేసుకోవచ్చు. ఇలా మీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. గ్రీను, వైటు, ఉజాలా కూడా వేసి అదొక కలరు. నెక్స్ట్ కలర్ ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు ముగ్గులో ఉజాలా వేసుకుంటే అసలు చక్కగా డార్క్ బ్లూ వచ్చి ఎంత బాగుందోనండి రంగు. అన్నీ కూడా colours super colours ready super colours ready అయిపోయినాయి. చెప్పాను కదండి, ముగ్గులో అయినా పెట్టుకోవచ్చు, అలాగే ఉప్పులో అయినా కలుపుకోవచ్చు. కల్లుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పులో కలిపితే ముగ్గు పెట్టినప్పుడైతే మెలమెల మెరిసిపోయేటట్టు ఉంటుందండి. ఒక్కసారి ఉప్పు తెప్పించి ఆ కలర్స్ కలిపి మీకు ఆ ముగ్గు కూడా పెట్టి మీకు వీడియో తీసి చూపిస్తాను, అసలు ఎంత బాగుంటుందో. అలాగే బియ్యంలో కూడా చక్కగా మెరిసిపోతూ వచ్చేస్తాయండి కలర్స్. మనకి రేషన్ బియ్యం దొరుకుతాయి కదండి, ఆ బియ్యం తెప్పించుకుని చక్కగా ఈ ఫుడ్ కలర్స్ తోటి కలర్స్ ఇప్పుడు నేను ముగ్గులో ఏ విధంగా కలిపానో అలాగే ఉప్పులో కానీ సాల్ట్లో కానీ బియ్యంలో కానీ ఇసుకలో కానీ అలా ఏ విధంగానైనా కలుపుకున్నా మనకి చక్కటి రంగులు తయారైపోతాయి.
ముగ్గుతోటి కొంచెం కష్టమైన ముగ్గు వేసుకోవడం కొంచెం చాకచక్యంగా వేసుకోవాలి. అదే కనుక బియ్యంలోని ఉప్పులో కలుపుకుని వేసుకుంటే ఎంత ఈజీగా అయిపోతాయో. మీకు నెక్స్ట్ టైము నేను బియ్యంలోనే అలాగే ఉప్పులోనే కలిపి ముగ్గులు ఎంత బాగా వేసుకోవచ్చో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చెప్పాను కదండి, సంక్రాంతికి పండుగకి మనం ఒక ఐదు రోజుల ముందు రెడీగా తయారు చేసి పెట్టేసుకుని ఆరబెట్టుకుంటే, ఇందులో వాటర్ కలుపుతాం కాబట్టి కొంచెం ఎక్కువగా ఆరబెట్టుకుంటే నీట్గా తయారైపోతాయి. సంక్రాంతి అంటేనే ముగ్గులు కదండి, అందుకనే ముగ్గులు రంగులతోటి వేసుకుంటే అసలు లోగిలు ఎంత బాగుంటుందో. ఇదిగోండి ఉజాలా కలర్, ఉజాలా వేసి కొద్దిగా green colour, red, orange, red colour వేసాను. ఇలా వేయగానే చూడండి అది కూడా ముగ్గు వైట్ కదండి, అందుకని బ్రౌన్ కలర్ వచ్చేసింది. మొత్తం నేను సిక్స్ కలర్స్ చేశాను. మనం ఇంకా కలర్స్ రంగులు రంగులు కలుపుకుని ఇంకా ఎక్కువ కలర్స్ మనం తయారు చేసుకోవచ్చు. చెప్పాను కదండి, నేను రెడ్ కలర్ ఎలాగో నా దగ్గర కలిపిన ముగ్గు ఉన్నదండి, అందుకని నేను రెడ్ కలర్స్ రెడ్ కలర్ తయారు చేసుకోలేదు. పసుపు కుంకాలు వేసుకుని కూడా మనం కలర్స్ కలుపుకుని ముగ్గులు తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి కలర్స్ ఎంత బాగున్నాయో. అలాగే పళ్ళెంలో మనం మొదట టీ ఫిల్టర్ తోటి ముగ్గునంతటిని ఇలాగ పళ్ళెంలో వేసేసుకుంటే వైట్ కలర్ వచ్చేస్తుంది. దానిపైన ప్లాస్టిక్ షీట్లు వస్తాయి కదండి, నేను తిరుపతి వెళ్ళినప్పుడు ఇలాగా కలువలు కలువలతోటి ఉన్న డిజైన్ తీసుకొచ్చాను. అదిగోండి ఏ విధంగా వేసానో చూడండి, ఎంత చక్కగా ఉన్నదో. మనం ఇలా ప్లేట్లో వేసేసుకుని ఆ ప్లేట్తో పాటు మనం నాలుగైదు ప్లేట్లో వేసుకుని చక్కగా గుమ్మంలో మనం పెట్టుకుంటే ఎంత బాగుంటుందో.
రంగుల్ని మనం ఎంత చక్కగా సెలెక్ట్ చేసుకుని వాటిల్ని ఏ రంగు వేసి ఇంకో రంగు అవుట్లైన్ ఇవ్వడం కానీ, అలాగే మనం రంగులు ఉపయోగించడంలో కానీ కొంచెం ఐడియాగా ఉపయోగిస్తే ముగ్గు ఎంతో అందంగా వస్తుందండి.
ఇదిగోండి, చక్కగా చుట్టూ కలువలు వచ్చి మధ్య మధ్యలో.
పద్మం ముగ్గు వచ్చి ఎంత బాగుందోనండి. ఇలాగ పళ్ళంతో పాటు మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ పెట్టేసుకుని ఇంకా పళ్ళెం చుట్టూ కూడా వివిధ రకాలైన డిజైన్స్ వేసుకుంటే అసలు చూడడానికి ఎంత కన్నుల పండుగగా ఉంటుందో. నెక్స్ట్ మీకు నేను సంక్రాంతి అప్పుడు వేసే ముగ్గులు మీకు చూపిస్తాను. ఇదిగోండి, వై ముగ్గుని చక్కగా ఇలాగా చుట్టూ డాట్స్లా పెట్టుకుని స్పూన్తో మనం నేర్పుకుంటే రేకలు రేకల్లా వచ్చేస్తుంది. ఈ ముగ్గులన్నీ మీకు కనుక నేను తయారు చేయడం విధానం కానీ మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఎప్పుడైనా సరే ప్లాస్టిక్ షీట్లు కొనుక్కుంటే రాని వాళ్ళు కూడా ముగ్గు ఎంతో ఈజీగా వేసేసుకోవచ్చండి. ఈ విధంగా పళ్ళెంలో మనం మొదట వైట్ ముగ్గుని టీ ఫిల్టర్ తోటి వేసేసుకుని తర్వాత ఆ ప్లాస్టిక్ షీట్ పెట్టి పైన రంగులు వేస్తే ఎంతో చక్కటి కలువల ముగ్గు రెడీ అయిపోయింది. సెంటర్లో పద్మం, అలాగే చుట్టూ కలువలు.
ఎప్పుడు తరచుగా చెప్పే మాటేనండి, లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకా కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే మీకు నేను పెట్టే పోస్టులన్నీ రీచ్ అవుతాయండి. ముగ్గులు పెట్టడం కూడా ఇల్లాలకి ఒక ఆర్ట్ అని చెప్పవచ్చండి.